హాయ్, హలో, నమస్తే, welcome to నేటి రైతు. నా పేరు జిట్టా రోహిత్. ఈరోజు మనం నిజామాబాద్ జిల్లాలోని భీమ్గల్ మండలానికి చెందినటువంటి అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి కారేపల్లి గ్రామంలో అయితే ఉన్నాం. ఇక్కడ రైతు గోవింద్ గారు గత కొద్ది కాలంగా ఈ కూరగాయ పందిరిలో కూరగాయలు సాగు చేస్తూ మంచి దిగుబడులు అయితే తీసుకుంటా ఉన్నామని వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడైతే బీర సాగు చేస్తున్నాము, దీనిలో కూడా మంచి దిగుబడులు వచ్చినాయి, మంచి ఆదాయం కూడా రావడం అయితే జరిగిందని ఆయన చెప్తున్నారు. మరి ఎలా వచ్చాయి ఏందనేది ఆయన అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అండి.
నమస్కారం సార్.
చెప్పండి గోవింద్ గారు, మీకు టోటల్ ఎన్ని ఎకరాల వ్యవసాయం ఉంది? దాంట్లో ఈ కూరగాయల సాగు అనేది ఎప్పటి నుంచి చేస్తున్నారు?
నాకు మొత్తం 13 ఎకరాలు ఉంది. గత 20-25 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నానండి.
ఈ కూరగాయల సాగు ఎప్పటి నుంచి చేస్తున్నారు?
2016-17 నుంచి, గత 7-8 సంవత్సరాల నుంచి బీర, కాకర సాగు చేస్తున్నాం.
ఓకే, ఈ బీర పంట ఇక్కడ కనిపిస్తా ఉంది, ఇది ఎప్పుడు పెట్టారు?
ఇది ఏప్రిల్ 23వ తారీఖు.
ఏప్రిల్ 23 తారీఖు పెట్టారు. ఎంత పెట్టారు మొత్తం?
ఇది హాఫ్ ఎకర్ పెట్టిన, మొత్తం టోటల్ 3 ఎకరంన్నర పెట్టిన. అంటే ఫస్ట్ హాఫ్ ఎకర్ పెట్టిన, ఇది పెట్టి 3 నెలలు అవుతుంది. ఇంకొకటి 1 ఎకర్ పెట్టి 40 డేస్ అవుతుంది.
ఓకే, అంటే రెండు దశలుగా పెట్టారు.
2 దశలుగా పెట్టాం.
ఓకే, ఇప్పుడు ఏ రకం వాడారు మీరు?
ఈ అగ్రి సీడ్స్ అని వాడాము.
అగ్రి సీడ్స్ వాడారు.
అగ్రి సీడ్స్ వాడాము.
ఇప్పుడు ఎకరంన్నర పెట్టారు కదా, మీకు మొత్తం ఎంత విత్తనం పడింది?
మొత్తము 50 గ్రాములై 15 ప్యాకెట్లు తెచ్చినాం. అంటే హాఫ్ ఎకర్కి ఒక 5 వాడినాం, ఎకరానికి ఒక 10 ప్యాకెట్లు, మొత్తం అంటే పూన్ కిలో ఇత్తనం అన్నట్టు.
ఇప్పుడు ఇది పెట్టి హాఫ్ ఎకర్ పెట్టి 90 రోజులు అవుతుంది కదా, మీకు ఇప్పటివరకు ఎన్ని కటింగ్లు వచ్చినాయి?
24 కటింగ్లు వచ్చాయి.
24 కటింగ్లు వచ్చాయి. ఒక కటింగ్కు యావరేజ్గా ఎంత దిగుబడి వచ్చింది?
యావరేజ్గా అంటే ఒక కటింగ్కు క్వింటల్ 20 కిలో నుంచి క్వింటల్న్నర దాకా వెళ్ళింది.
ఓకే, అంటే ఇప్పుడు బాక్సులు లెక్కలా చూస్తారు కదా, ఎన్ని బాక్సులు వచ్చినాయి ఒక్కొక్క కటింగ్కి?
మొత్తం ఒక కటింగ్ కంటే 7, 8, 9, 10, 11 అట్లా హెచ్చు తెగులు. అంటే ఇప్పటిదాకా వెళ్ళింది 200 బాక్సులు వెళ్ళినాయి.
సో 200 బాక్సులు వెళ్ళినాయి. మరి టన్నుల లెక్కలు చూసుకుంటే ఎన్ని టన్నులు వచ్చింది ఇప్పటివరకు?
ఇప్పుడు దాకా 3 నుంచి 3.5 టన్నులు వెళ్ళింది.
3 నుంచి 3.5 టన్నులు వెళ్ళింది. మార్కెట్లో మీరు అమ్మేటప్పుడు ఎలా అమ్ముతారు? బాక్సు లెక్కలు అమ్ముతారా లేకపోతే కేజీ లెక్కలు అమ్ముతారా?
కిలో కిలో చొప్పున అమ్ముతాం.
కిలో లెక్కలు అమ్ముతారు. ఎట్లా కిలో పోయింది మీకు యావరేజ్గా?
ఎవరేజ్గా అంటే 70 పోయింది, ఒకసారి 60 పోయింది, 50, అంటే ఎవరేజ్గా 60 రూపాయలు వేసుకోవాలి.
60 రూపాయలు పోయింది. అంటే ఇప్పటి వరకు మీకు ఎంత ఆదాయం వచ్చింది?
ఇప్పటిదాకా దాదాపు ఒక 2,20,000 దాకా వచ్చింది
2,20,000 రూపాయలు వచ్చింది ఆదాయం.
ఇప్పటిదాకా.
మరి ఖర్చులు ఉంటాయి కదా దీంట్లో, ఖర్చులు దేని దేనికి ఎంత పడినాయి మీకు? అంటే దేని దేనికి ఎంత ఖర్చు వచ్చింది?
అంటే మల్చింగ్ ఒక కట్ట పడ్డది,
ఒక కట్ట ఎంత ఖర్చు వచ్చింది?
దానికి 3,000
3,000. ఏదా అర ఎకరానికా?
అర ఎకరానికి నేను చెప్పింది.
అర ఎకరానికి.
సీడ్స్ ఒక 5 ప్యాకెట్లు 50 గ్రాములు అయ్యి, దానికి ఒక 3,000, కూలోళ్ళకు ఒక 5-6 వేలు,
3,000.
ఎరువుకు ఒక ట్రాక్టర్కు 6,000 పెండకు, మళ్ళా బీస్ బీస్ డిఏపి దానికి ఒక 2,000, పై మందులకు ఒక 10,000, మొత్తం ఒక హాఫ్ ఎకర్కి 40 నుంచి 45,000 ఖర్చు వచ్చింది.
40 నుండి 45 వేల ఖర్చు వచ్చింది. నికర ఆదాయం చూసుకుంటే ఇప్పటి వరకు 1,70,000 నుంచి 1,75,000 రూపాయల ఆదాయం వచ్చింది.
అవునండి.
ఇంకా దీని నుంచి ఏమన్నా ఆదాయం రావచ్చు అంటున్నారా?
ఇంకా 10-15 కటింగ్లు వెళ్తాయి మాకు ఇది.
10-15 కటింగ్లు వెళ్తాయి. అంటే ఎంతవరకు రావచ్చు అంటున్నారు ఇంకా ఆదాయం?
ఇంకా 80 నుంచి 1,00,000 రూపాయల దాకా రావాల.
80 నుండి 1,00,000 రూపాయలు వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు ప్రస్తుతం ధర ఏం పలుకుతుంది మార్కెట్లో?
ఇప్పుడు ప్రస్తుతం ధర 50 ఉన్నది ఈఎల్ఎట్ రేట్.
ఈరోజు కిలో ధర 50 రూపాయలు. ఓకే, సో దానికో 80 నుంచి 1,00,000 అంటున్నారు కాబట్టి ఖర్చులు ఎంతవరకు రావచ్చు?
ఒక 20,000 దాకా ఖర్చు వస్తుంది.
అంటే ఇప్పటివరకు వచ్చింది 45,000, ఇంకా రాబోయేది ఒక 20,000, అంటే దాదాపు ఒక 65,000 రూపాయల ఖర్చు.
అవునండి.
అంటే దాని నుంచి ఒక 50,000 రూపాయల మిగులు వేసుకున్నా కూడా ఇప్పటి వరకు వచ్చింది 1,75,000, రాబోయేది ఒక 50,000, అంటే ఇది అది కలిపి దాదాపు మీకు 2,30,000 రూపాయల వరకు వచ్చే అవకాశం ఉంటుంది.
అవునండి,
ఒక అర ఎకరానికి ఇది మంచి ఆదాయం అంటారా?
మంచి ఆదాయం. మరి ఇప్పుడు వ్యవసాయం పొలాలను మనం అడ్లు పండిస్తే ఒక 50-60 వేలు కూడా రావండి. అటువంటిది దీంట్లో పని ఎక్కువ ఉంటుంది, పైసా కూడా మంచిగానే ఉంటుంది. ఎప్పుడు దీంట్లో పని చేసుకుంటూనే పోవాలా, పైసా వస్తూనే ఉంటుంది. చూసుకోవాలా మొక్కలు ఎట్లా ఉన్నది ఏంది, ప్రతిరోజు మనం చిన్న పిల్లలకు ఎట్లా చూస్తామో అట్లా ఈ బీరా చెట్లను చూసుకుంటేనే మనకు పైసలు వెళ్తాయి.
మీరు మెయిన్గా మార్కెటింగ్ ఎక్కడ చేస్తున్నారు?
కమ్మరపల్లి, మెట్పల్లి.
కమ్మర్పల్లి, మెట్పల్లి. రోజు తప్పించి రోజు వెళ్తూ ఉంటారు.
అవునండి.
ఇక్కడ నాకు బెడ్లు కనిపిస్తున్నాయి. బెడ్డుకి బెడ్డుకి ఎంత దూరం వాడారు? ఒక బెడ్ లోపల మొక్కకి మొక్కకి ఎంత దూరం వాడారు?
ఈ బెడ్డుకు ఈ బెడ్డుకు 15 ఫీట్లు, మొక్కకు మొక్కకు 3 ఫీట్లు.
3 ఫీట్లు. ఇక్కడ నాకు ఒక హోల్ లోపల 4 మొక్కలు కనిపిస్తున్నాయి.
అవునండి. 4 మొక్కలు అంటే మొక్కకు మొక్కకు 4 ఇంచులు. ఒక్క హోల్ అంటే అది కేసింగ్ పైప్ ఉంటుంది చూడు, కేసింగ్ పైప్ తోటి హోల్ చేసినాం, 6 ఇంచులది అది. అంటే మొక్కకు మొక్కకు 4 ఇంచులకు ఒక మొక్క వేసినాం, ఒక హోల్లో 4 మొక్కలు వేసినామండి.
అంటే ఎందుకు అలా వేశారు అది అట్లా?
అంటే నేను ఇంతకుముందు ఏం చేస్తుంటే అంటే ఈ 15 ఫీట్లలో 2 బెడ్లు పోస్తుంటే, 2 బెడ్లు పోస్తుంటే అయితే అప్పుడు 2 ఇంచ్ పైప్ తోటి పొక్కలు పెట్టి ఒక్కొక్కటే ఇత్తనం వేస్తుంటే అప్పుడు అంటే అది బాగా ఎక్కువ కప్పుకపోయి గాలి వెలుతురు రాక పంట సరిగా రాకపోతుండే. అయితే నేను వేరే తాట నేను వీడియోలో కూడా మన యూట్యూబ్లో చూసి ఈ పద్ధతిలో వేస్తే బాగున్నానని ఒక ఆయన చెప్తే దాని ప్రకారం ఇది వేస్తే నాకు వెలుతురు బాగుంది, ఇందులో దిగుబడి కూడా ఇంతకు ముందు కంటే ఇప్పుడు ఎక్కువ వెళ్ళింది.
ఓకే,
ఇప్పుడు నాకు దిగుబడి ఎక్కువ వెళ్ళింది, మల్చింగు సాగా నాకు మిగిలింది, మళ్ళా పని కూడా తక్కువైంది, ఇత్తనం కూడా తక్కువైంది.
ఇప్పుడు దీంట్లో వచ్చే ప్రధానంగా ఏం సమస్యలు ఉంటాయి?
ఈ పండుగ సమస్య, పండుగకు ఆ బుట్టలు పెడతాం, ఏదైనా ఉంటే అలా పడతాయి బుట్టలు. అలా పండుగలు ఎక్కువ మనం ఎకరానికి ఒక 10 నుంచి 15 పెట్టుకుంటున్నాం.
Thank you Govind గారు, ఇప్పటి వరకు చాలా చక్కటి సమాచారం ఇచ్చారు మన రైతన్నలందరికీ కూడా. Thank you so much.
Thank you అండి.
సో ఇది అండి, ఇప్పటి వరకు గోవింద్ గారు చాలా చక్కటి వివరణ అయితే ఇచ్చారు బీర సాగు గురించి. ఇప్పటి వరకు ఆయన అర ఎకరంలో 24 కట్టింగ్లు తీశారు. దాదాపు 2,30,000 రూపాయల ఆదాయం అయితే వచ్చింది. ఖర్చు 45,000 రూపాయలు వచ్చింది ఇప్పటివరకు. మిగులు 1,75,000 రూపాయలు అయితే వచ్చింది. ఇంకా 10-15 కట్టింగ్లు వస్తాయని ఆయన చెప్తున్నారు. దాదాపు దానికి 80,000 రూపాయల నుంచి 1,00,000 రూపాయలు కూడా వచ్చే అవకాశం ఉందని ఆయన చెప్తున్నారు. దానికి ఖర్చు 20-30 రూపాయలు వచ్చినా కానీ దాదాపు దాని నుంచి ఒక 50,000 రూపాయలు, ఇది అది కలిపి దాదాపు 2,30,000 రూపాయల నుంచి 2,40,000 రూపాయల ఆదాయం వచ్చే అవకాశం అయితే ఉందని ఆయన ఇప్పటివరకు అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన నేటి రైతు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Thank you.